హాయ్, నమస్తే. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో trouble shooter and game changer అని గొప్పగా చెప్పుకున్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఊసరవెల్లి ట్రబుల్ షూటర్ కాదు, ఆయన గేమ్ చేంజర్ కూడా కాదు. ఈ కరెక్ట్గా పోటీ చేస్తే ఈయన సీట్ ఈడే గెలుచుకోడు. ఈడు సరే, ఈడు అనే మాట పక్కన పెడితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తన సీటు తానే గెలుచుకోలేడు, కానీ తను మాట్లాడే మాటలు మాత్రం ఊసరవెల్లిని మించి ఉంటాయి. ఈరోజు మాట్లాడిన మాట రేపు ఉండదు, రేపు మాట్లాడిన మాట ఎల్లుండి ఉండదు. ఇలాంటి వ్యక్తిని ఆ జన సైనికులు ఎలా నమ్ముతారో నాకు తెలియదు, కానీ ఒక ఎజెండా ఉండదు, ఒక పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఉండడు. ఆ సిద్ధాంతాలు ఏంటో రాస్తాడు, కానీ వాటిని ఆశయ ఆ ఆశయాలని తను పాటిస్తాడా లేదా అని క్వశ్చన్ మార్క్. కులాలు లేవంటాడు, మతాలు లేవంటాడు, మళ్ళీ సనాతనే అంటాడు. మళ్ళా ఈయన ఉమెన్ ఉమెన్ ట్రాఫిక్ ట్రాఫికింగ్ నడుస్తుంది, మూడు వేల మంది ముప్పై ఆరు వేల మంది ఎంతోమంది అమ్మాయిల మిస్సింగ్ అని అప్పట్లో మాట్లాడాడు. దాని గురించి మాట్లాడాడు, ఆ ప్రీతి గురించి మాట్లాడాడు. ఎలక్షన్ల ముందు మాట్లాడిన ఒక్క మాట ఇప్పుడు గెలిచిన తర్వాతకి ఒక్కటి కూడా అమలు అమలు చేయడు. ఆ మాట్లాడిన మాటల్ని కట్టుబడి ఉండి ఒక్కటన్నా ఆయన వంతుగా నెరవేరుస్తాడంటే ఇంకో ఇప్పుడు సినిమాలు కడుగుచ్చు. ఈయన deputy C M, A P deputy C M, deputy C M అయ్యుండి సినిమాలు అవసరమా నీకు? అవసరమా అంటే నాకు సినిమాలు బిజినెస్ కాదంటాడు. మరి చేసేది నీ లంగా? నాకు డబ్బులు అవసరం లేదంటాడు, డబ్బులు కావాలంటాడు. ఒక ఎజెండా జెండా ఎత్తుకుంటాడు, తన జెండా ఎత్తుకుంటాడు, ఇంకో జెండా కింద పోతాడు. ఆ జెండా కింద పోయేవాడి పోయేవాడికి ఈ జెండా ఎందుకు? అయితే రీసెంట్గా ఒక వీడియో ఈ మధ్యన ఒక ఒక అతను కామెంట్ చేసిండు, దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నా. ఆ ప్రస్తావన ఒకసారి మాట్లాడు. అతను ఏంటంటే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు. ఆ పోస్ట్ పెడితే ఆ టీడీపీ కార్యకర్తలు, ఆ జన సైనికులు చాలా దారుణంగా ట్రోల్ చేసి తిట్టేసారు. చాలామంది వైసీపీ కార్యకర్తలు కూడా తిట్టారు.
అయితే అతను ఒకటే మాట అన్నాడు. ఏమన్నాడంటే, నన్ను వైసీపీ కార్యకర్తలు తిట్టినా టీడీపీ కార్యకర్తలు తిట్టినా నేను పడతా, కానీ జన సైనికులు తిడితే మాత్రం, ఈ జ పవన్ అభిమానులు తిడితే మాత్రం పడనన్నాడు. ఎందుకు అని క్వశ్చన్ అందరు క్వశ్చన్ రైజ్ చేశారు. ఎందుకు అంటే టీడీపీకి అంటూ ఒక క్యాడర్ ఉంది, వాళ్ళకంటూ ఒక జెండా ఎజెండా ఉంది, వాళ్ళ ఒక సిద్ధాంతంతో వెళ్తున్నారు. వైఎస్ఆర్సీపీకి ఒక జెండా ఎజెండా ఉంది, వాళ్ళ ఒక సిద్ధాంతంతో వెళ్తున్నారు. ఈయనకి ఏ జెండా ఎజెండా ఉంది, ఏ ఎజెండా ఉంది, ఏ ఎజెండా ఎత్తుకుంటున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు? ఒక పార్టీ పెట్టి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సీఎంగా చంద్రబాబు నాయుడే ఉండాలంటే ఈయనకు పార్టీ అవసరమా? ఈయనకు పార్టీ ఎందుకు? ఇంకా ఈయనే ఒక పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీని ఆ పార్టీ ఒక ముఖ్య అధినేత ఇంకో పార్టీ అధినేతని పది పదిహేను సంవత్సరాలు సీఎంగా చూడాలనుకుంటున్నానా, అది నా కోరిక అని మాట్లాడుతున్నప్పుడు ఈయనకు పార్టీ ఎందుకు? పోయి ఆ పార్టీనే జాయిన్ కావచ్చు కదా, ఈయనకు పార్టీ ఎందుకు? ఇంకా ఆ పార్టీలో ఉండి ఆ పార్టీనే బలపరిచి ఆ పార్టీని సీఎం చేస్తే అయిపోయా. అరే జన